మన ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి సంబంధించిన నిధి నుంచి మనందరి పేదవారి కోసం కొంత అమౌంట్ని వెచ్చిస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున తొమ్మిది వందల ముప్పై ఆరు అప్లికేషన్లు మన కావలి నియోజకవర్గానికి సంబంధించిన నా వద్దకు రావటం జరిగింది ఇప్పటి వరకు. అంటే నేను పదిహేను నెలలు పూర్తయింది. ఈ పదిహేను నెలలు అంటే నాలుగు వందల యాభై రోజులు పూర్తయింది. నాలుగు వందల యాభై రోజులకి రోజుకు రెండు లెక్కన తొమ్మిది వందల అప్లికేషన్లు, అంటే ఈ రోజున తొమ్మిది వందల ముప్పై ఆరు అప్లికేషన్లు ఎప్పటి వరకు వచ్చినాయి అంటే రోజుకు రెండు, నెలకి అరవై మంది ఈ రోజున. ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎంతో కొంత చేయూతనివ్వాలి, అడిగిన వ్యక్తిని నిరాశపరచకూడదు, అడిగిన వాడికి తోచినంత సహాయం చేద్దాం అనేటువంటి ఒక పెద్ద మనస్సుతో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు మన కావలి నియోజకవర్గానికి ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. అంటే ఆరు వందల ఇరవై అప్లికేషన్లని ఇప్పటికి క్లియర్ అయినాయి. ఇంకా మూడు వందల చిల్లర అప్లికేషన్లు ఇంకా డబ్బులు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి వాటికి ఆరు వందల చిల్లర అప్లికేషన్ల మీద ఈ రోజున మనం ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మన కావలి నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి వివిధ రకాలుగా ఆరోగ్యవంతులుగా ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ సహాయం చేసినందుకు మన ముఖ్యమంత్రుల వారికి ఎప్పుడు కూడా మనందరం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.